సిద్దిపేట జిల్లా అక్బర్పేట్ భూంపల్లి మండల్ వీరారెడ్డిపల్లి గ్రామ పంచాయతీ పాలకవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం సందర్భంగా సర్పంచ్ బాలమల్లేష్ గౌడ్ మరియు ఉప సర్పంచ్ కనకరాజు మాట్లాడారు.
వీరారెడ్డిపల్లి వీరారెడ్డిపల్లి మాదన్నపేట గ్రామ ప్రజలకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు. నన్ను అందరి కృషి బలంతో నన్ను ఆదరించి మంచి మెజారిటీతోని అందరూ గ్రామానికి సేవకుడులా పనిచేస్తాడని నమ్మక నమ్మకంతో మనకు గ్రామ పంచాయతీ ఎలక్షన్లో మంచి ఓ- అందరు ఓట్లేసి ఆదరించి నన్ను వీరారెడ్డిపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్గా, వార్డు మెంబర్గా ఎన్నుకున్నందుకు వారికి, వారి కుటుంబాలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు.
మరియు మాదన్నపేట గ్రామ ప్రజలకు మరియు ఫిఫ్త్ వార్డులో నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి మా ఓటర్లకు మరియు నన్ను ఉప సర్పంచ్గా నామినేట్ చేసిన వార్డు మెంబర్స్కి వీళ్ళందరికీ ధన్యవాదాలు. నేను సర్పంచ్కి, ఇటు వార్డు మెంబర్స్కి, గ్రామ ప్రజలకు మధ్యలో వారధిగా ఉంటూ ఏ సమస్య ఉన్నా సర్పంచ్ దృష్టికి తీసుకెళ్ళి మా సమస్యలను పరిష్కరించుకుంటామని చెప్పేసి.